6 గ్యారెంటీలు అమలవుతున్నాయి. ఆడోళ్ళు ఎవరైనా పోవాలంటే మంచిగా బస్సులో ఫ్రీగా పోవచ్చు అని ఫ్రీ బస్ పెట్టి తర్వాత పింఛన్ కూడా ఇస్తున్నట్టు. నీకు పింఛన్ వస్తుందానే?
మాకు పింఛను వస్తుంది కానీ కొందరు కొందరు జుట్లు ఊసిపోతున్నాయి ఆడోళ్ళు అయ్యి కొట్లాడి సీట్లు చాలక.
ఎందుకట్లా? దేనికో బస్సులనా? ఫ్రీ టికెట్ అయినా?
కాకుంటేనే నా టీలో పెట్టి కూడా నా చెల్ల పెట్టి కూడా చూపెడతా, ఇంట్లో చెల్లున్నది ఎవరెవరు కొట్లాడింది కూడా అదొకటి. 2500 అన్నాడు కదా, ఏ ఏడానికి ఇచ్చిండంటే ఆయన అది ఇయ్యలే. ముసలి వికలాంగులకు 6000 అన్నాడు కదా, ఎవరికి ఇయ్యలే. మళ్ళా 2500 18 వెళ్తే లేబర్ కూలీలకు 2500 అన్నాడు కదా, అవి లేవు. ఇక రైతు బంధు అంటే నాకు భూమి లేదు అయ్యారు అని చెప్పలేను.
ఓకే. ఇప్పుడు నీకు 4000 వస్తున్నా 2000 వస్తున్నా?
ఖర్చు నాకు 4000 వస్తాయి ఇట్లా చూడు.
ఎప్పటి 2000? 2000 ఎప్పటి?
KCR అప్పటివి.
KCR అప్పుడే. KCR ఉన్నప్పుడు మంచిగా ఉందా మరి రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా?
నా ద్వారాకైతే KCR ఉన్నప్పుడే మంచిగా.
ఆయన కూడా 10 సంవత్సరాలు ఏం చేసిండు మరి ఆయన?
ఏం చేసిండా? ఏం చేయకున్నా కానీ ఆ ఇంటికాడ ఏం చేయలేదనుకో, ఊరెంక పోలే నీళ్ళు కొట్టుకొచ్చే బదులు తన ఇంట్లోకి వచ్చి ఇంట్లో తాగుతున్నాం ఇప్పుడు.
నీళ్ళ?
మరి నీ ఇంట్లో ఏడు వస్తున్నాయి అదంతా పోయింది కానీ ఎవరవుతాం నీ ఇంట్లోనే వస్తుందా నల్లా, లేకపోతే బయట బోరు కొట్టుకొస్తున్నావా నువ్వు? ఇప్పుడు ఏ చేసింది అనేది లేదు, ఎవరు చేసింది తిన్నాడో తాగిండో కన్నా లేదు.
కాకపోతే మరి సీఎం రేవంత్ రెడ్డి మోసం చేసిండు. రేవంత్ రెడ్డి అది KCR రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినట్టుండుగా.
మరి నిజమే అవుతుంది. మరి నీ ఇంట్లో ఏదైనా బాయికాడ ఏదైనా పని చేస్తావో, మరి బాయికాడ పని చేసినప్పుడు అప్పు కాని రాదా? బాయికాడ పని చేసినప్పుడు అప్పు కాని రాదా? మరి ఎన్ని అయినాయి? మిషన్ బైరతకు ఎంత ఖర్చు అయింది? మరి అప్పులు కాదని లేదా? ఈ ఊళ్ళో మా తానా చెరువు మట్టి అంతా తీపించిండు, చేపలు వేస్తుండ్రు, అవన్నీ చేసిండు. మరి అప్పుడు అట్లా ఖర్చు కదా, అవన్నీ ఏమైనా తెస్తేనే కదా అప్పు అయ్యేది. అట్లా అప్పు అయినాయి.
ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. KCR పార్టీ గెలుస్తుందంటావా, CONGRESS పార్టీ గెలుస్తుందంటావా?
అది ఎవరు ఎక్కుతున్నదో అది ఎవరని చెప్పలేవు. ఎవరు ఎక్కుతున్నదో ఇప్పుడు నేను ఈ విధంగా అంటున్నా, నువ్వు అవతల ఆయనకి లేవాడు నాది నేను ఉప్పరు కూడా మాది గ్రామ పంచాయతీ, మేము వేసాం అయిపోయింది.
అంటే నీ పరంగా చెప్పరా, ఎవరికైద్దాం అనుకుంటున్నావు ఓటు? అదే అక్కడైనా కూడా మీకు ఎక్కడ ఏం
ఆ సర్పంచ్ వచ్చిండు BRS.
సర్పంచ్ ఎన్నికలా? Right right okay. మరి మళ్ళీ 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటుండు సీఎం రేవంత్ రెడ్డి.
ఆ సత్య బొందగుట్టుంటే ఇంకెవడన్నా వస్తాడేమో వాళ్ళ దాంట్లో ఆడు వచ్చి ఇంకెవరు వచ్చినా సరే కానీ ఆయన మటుకు చేయలేడు.
మంచిగానే చేస్తుండు కానీ మంచిగా 6 గ్యారెంటీలు ఇస్తూనే ఉండు.
ఏం చేస్తుండు ఏంది? ఐడియా ఐడియా అని దాని పేదోళ్ళ ఇంట్లో గులగొట్టిందా మంచిగా చెట్టు ఐడియా చేసి పేదోళ్ళ ఇంట్లో గులగొట్టేదా?
హైడ్రానా? హైడ్రాని ఐడియా చేసినావుగా.
పేదోళ్ళ ఇంట్లో గులగొట్టేదా? మరి ఈడ మన రమంతపురంలో ఆయన అన్న ఇల్లు గులగొట్టలేదు, ఉన్నదా లేదా? మరి కూలగొట్టలేదు, అది చల్లనే ఉందిగా. ఇప్పుడు వీళ్ళకి ఎవరికి ఎరుకున్నదో నేను ఉండబోయి చూపెడతా, అన్నీ లేదు పెద్ద మంచి నువ్వు అంటే చూపెడతా. మరి అదే ఎందుకు అది చెల్లున్న ఇల్లు దాన్ని ఎందుకు కూలగొట్టలే?